బాగా ఫ్రెష్ చేపలు చూసేసరికి మా ఆవిడకి అయితే తోమాలని కోరిక కోరినట్టుంది. ఫస్ట్ టైం నేను తోముతాను అని అంది. ఇదే నేను అంటాం అసలు. తనే క్లీన్ చేస్తుంది. అడిగితే ఎందుకనంటే
ఆమె ఏమంది ఇందాక?
ఎప్పుడన్నా నేను లేనప్పుడు ఎలా చేసుకోవాలి అని అంది.
ఇందాక ఆమె ఏం చెప్పింది?
ఏం చెప్పింది?
మా ఆయనే తోముకుంటాడు, మా ఆయనే వండుకుంటాడు అంది.
ఆహా,
అలా నేను ఇంకొకరు చెప్పకూడదు కదా,
ఓహో, అందుకని అలాగా.
అందుకని నేను తోముకున్నా.
గ్రేట్. నేను అట్ట అనుకోవట్లే, అక్కడ వాళ్ళందరూ లేడీసే క్లీన్ చేస్తున్నారు, వాళ్ళని చూసి నువ్వు కూడా క్లీన్ చేయాలని అనిపించిందేమో అని అనుకుంటున్నా.
కాదు, ఆమె అలా చెప్పిందిగా. అమ్మో నాకు చేపలు రుద్దటం రాదని నేను ఇంకొకరు చెప్పను.
కాకపోతే పెద్ద చేప ఒకట నీ వల్ల కావట్లేదు రుద్దటం. మా అమ్మాయి చేపలు అయితే మటుకి పేరు చివర్ల అవతల శాలల్లో గుంత అయితే తీశారు. ఆ గుంతలు అయితే వేస్ట్గా నీళ్ళు వాటర్ ఉంటున్నాయని చెప్పి ఓనర్ అయితే చేపలను అయితే వేసాడంట. రెండు వేల పిల్లని అయితే వేసాడంట. పోయినసారి వానలు పడ్డాయి కదా, ఆ వానలకైతే చాలా అయితే చెరువులో చిరిగిపోయినాయంట. కొన్ని అయితే ఉన్నాయి. ఈ విచిత్రం ఏంటంటే మూడు సంవత్సరాల నుంచి ఉన్నాయంట. మూడు సంవత్సరాల నుంచి అయితే రాగండిలో అయితే మాత్రం ఏది తోలు తీసే చేప అయితే రాగండి అంటారు, అలాగే గండి చేప కూడా అంటారు. ఇవైతే మూడు కేజీలు దాకా ఎదిగినాయి. కానీ బొచ్చులు అయితే మాత్రం అర కేజీ కేజీ కంటే ఎక్కువ ఎదగలేదు ఎందుకో కానీ.
తేరంటమ్మ ముందు.
మా ఆవిడతో పాటు మా పాపకు కూడా రుద్దాలని ఉందట్టుకుంటా పక్క పక్కనే తిరుగుతుంది. వాటర్ పోసి ముక్కలను అయితే చూస్తుంది. ఫస్ట్ టైం క్లీన్ చేస్తున్నారు. పనీలో నాకు కూడా కొంచెం కష్టం తప్పిద్ది.
ఫైనల్గా అయితే కూర అయితే వండేసాము. రెసిపీ ఎందుకు చూపించలేదంటే అది ఆల్రెడీ చాలా సార్లు చేసాము, అందుకని చూపించలేదు. నచ్చితే మాత్రం షేర్ చేయండి.